బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం ఇది మూడో రోజు నిర్వహించడానికి మేము పార్టీ పెద్దలందరూ నిర్ణయించినాం. నిర్ణయించి వార్డులో ఏర్పాట్లు చేసుకునే క్రమంలో వైసీపీ వాళ్ళు ఉద్దేశపూర్వకంగా మా మీద మా జెండాలు పీకి కర్రలు పట్టుకొని దాడులు చేసినారు. దాడులు చేసిందే కాక మా మీద మళ్ళీ నిందారోపణలు చేస్తున్నారు. కేశవరెడ్డి, గురవారెడ్డి, మురళీ గారు వచ్చారు, వాళ్ళ ఇళ్ల మీద పోయి కొడతామని దౌర్జన్యంగా వాళ్ళందరి మీద దౌర్జన్యం చేస్తామని వాళ్ళు బహిరంగంగా బాహాటంగా మాట్లాడుతుంటే పోలీస్ శాఖ చర్యలు తీసుకోకపోగా మా కోసం మా వాళ్ళ కోసం కేసులు పెట్టే ఆలోచనలు చేస్తున్నారని తెలుస్తుంది.
రెడ్లందరూ రెడ్లందరూ.
దీన్ని మీరు ముఖ్యంగా పత్రికేయులు, పత్రికా మిత్రులు మరియు పోలీస్ శాఖ పెద్దలు అందరూ కూడా గమనించి పార్టీకి సంబంధించిన అంశాల్లో నిజ నిర్ధారణ నిర్ధారణ తేల్చి తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించాలని కోరుతాం. చేతుల్లో కర్రలు లేవు, టీడీపీ వాళ్ళ చేతుల్లో కర్రలు ఉన్న విజువల్స్ ఉన్నాయి. ఆ విజువల్స్ ఫేస్బుక్లో పోస్ట్ చేసాం, మళ్ళీ మీకు ప్రెస్ వాళ్ళందరికీ ఫార్వర్డ్ చేస్తాం, మీకు కూడా చూపిస్తాం, ఫార్వర్డ్ చేస్తాం. అవన్నీ ప్రజలకు వాస్తవాలు తెలియపరచాలా. తెలియపరచడం కాకుండా వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే వాళ్ళు ఇవాళ జరిగిన దుర్మార్గం ప్రజలందరూ గమనిస్తున్నారు. మాచర్ల ప్రజలు మరియు నియోజక ప్రజలు కూడా గమనిస్తున్నారు. గతంలో ఇదేం కర్మ ప్రోగ్రాంకి గతంలో ఇదేం ప్రో కర్మ ప్రోగ్రాం సంబంధించి అదే దాడులు చేసి అదే మా మీద కేసులు పెట్టి అక్రమంగా మళ్ళా టీవీలకు ఎక్కి వక్రీకరించి మేమేదో కార్యక్రమం చేస్తూ వాళ్ళ మీద దాడి చేసినట్టుగా వక్రీకరించి సమాజానికి వెయ్యి కళ్ళు రామకృష్ణారెడ్డి గారు, ఈ వెయ్యి కళ్ళు మిమ్మల్ని గమనిస్తున్నాయి. మీరేదో పాలు తాగుతా మమ్మల్ని ఎవరు చూడలేదు అన్నట్టుగా తప్పులు చేసుకుంటా సమాజం గమనించట్లేదనే భావన వ్యక్తపరచడం తప్పు. అది అందరూ గమనిస్తున్నారు, దగ్గరలో ఉంది మీకు పతనం, పతనం స్టార్ట్ అయింది. మాచర్ల ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు, ఎన్నికలు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. మీరు అత్యధిక మెజార్టీతో ఓడిపోవటం గ్యారంటీ, ఖాయం. ఇది మాచర్ల ప్రజలు నిర్ణయించుకొని ఉన్నారు. సమాజం మీద మీరు పోటీ చేస్తున్నారు కానీ మీరు బ్రహ్మారెడ్డి గారి మీద పోటీ చేయట్లేదు. సమాజం మీ మీద పోటీ చేసానికి సిద్ధంగా ఉంది. సమాజం అంతా ఏకమైంది మీ దాడులు దుర్మార్గాలు తట్టుకోలేక. అది వాస్తవం. మీరు గమనించుకున్నారో లేదో మీరు విచారించుకోండి. మేము చెప్పేవన్నీ మీ దృష్టికి వచ్చినాయో లేదో ఇది వాస్తవం. ముమ్మాటికి మీరు ఓడిపోవటం తథ్యం. మీ దౌర్జన్యాలకు ఎవరు భయపడేవాళ్ళు లేరు. మీరు ఏం చేసుకుంటారో చేసుకోవచ్చు. పోలీస్ శాఖ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, అందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ వాస్తవాలు ప్రజల్లో తీసుకోండి, వాస్తవాలు గమనించండి, బాధితులకు న్యాయం చేయండి, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించండి. అంతేగాని బెదిరింపులతోనో మీరు అదిరింపులతో రాజకీయాలు చేయలేరని ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇది.